హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో ప్రజా ప్రాతినిధ్య వ్యవస్థలో లింగ సమానత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రజా ప్రాతినిధ్య వ్యవస్థలో లింగ సమానత్వం. ఇక వినండి. ప్రభావశీల ప్రజాస్వామ్యం కోసం శతాబ్దాలుగా సగటు భారతీయ స్త్రీ ఇంటి నాలుగు గోడల మధ్య బందీ అయ్యింది. కనీసం మానవ హక్కులకు నోచుకొని దురవస్థలో ఆమె బతుకు ఈడుస్తుంది. ఆ సంకెళ్ళు తప్పిపోయి మహిళలు ముందడుగు వేయగలిగితే దేశాభివృద్ధి వేగవంతమవుతుంది. కాబట్టి స్వతంత్ర భారతదేశంలో మేము కేవలం వ్యక్తి సమానత్వాన్ని కోరుకోవడం లేదు, అవకాశాల్లో సమానత్వాన్ని ఆశిస్తున్నాం. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల కోసం ఎలుగెత్తుతున్నాం. స్త్రీ పురుషుల పరస్పర గౌరవం, విశ్వాసంలోంచి అంకురించే సమానత్వమే మన సామాజిక సమ్మిళిత ప్రగతికి చోదక శక్తి అవుతుంది. ప్రపంచ దేశాల్లో భారతావనిని గౌరవనీయ స్థానంలో నిలబెడుతుంది. భారతీయ మహిళల ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలను తన స్వరంలో ప్రతిధ్వనింపజేస్తూ రాజ్యాంగ సభ సభ్యురాలిగా హంసా మెహతా ఆమె చేసిన ప్రసంగ సారాంశం ఇది. 7.5 దశాబ్దాలు గడిచిపోయాయి కదా. జాతి గమనాన్ని పరిశీలిస్తే తెలిసేది ఏమిటి? లింగ వివక్షను దాటుకొని విద్యా, ఉద్యోగాలు, వ్యాపారాల్లో స్త్రీలు దూసుకుపోతున్నారు. కానీ మన పరిపాలనా రంగంలో నిజమైన నిర్ణయాధికారాలకు మాత్రం వారు నేటికి సుదూరంగా ఉండిపోవాల్సి వస్తుంది. అదే దురదృష్టకరం. మన ప్రజా ప్రాతినిధ్య వ్యవస్థలో లింగ సమానత్వం సాధించగలిగితే మహిళా హక్కుల సంరక్షణకు అది వెన్నుదన్ను అవుతుంది, సామాజిక న్యాయానికి బాటలు వేస్తుంది. రాజకీయ నాయకత్వపు అన్ని అంచెల్లో స్త్రీ పురుషులకు చోటు సమానంగా ఉన్నప్పుడే మన ప్రజాస్వామ్యం పరిపుష్టమై ప్రభావశీలమై సుపరిపాలనకు చిరునామాగా బాసిల్లగలదు. నిర్ణయాధికారంలో మహిళల భాగస్వామ్యం పెరిగే కొద్దీ మన సమాజం నైతికంగా, ఆర్థికంగా, సాంకేతికంగా, పాలనాపరంగా గుణాత్మక మార్పులకు వేదిక అవుతుంది. కానీ దిగువ సభలో స్త్రీల వాటాను బట్టి చూస్తే 190 దేశాల్లో ఇండియాది 148వ స్థానం అని ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ వెల్లడిస్తుంది. మొత్తం ఎమ్మెల్యేల్లో మహిళల సంఖ్య 10% దాటిన రాష్ట్రాలనైతే వేళ్ల మీదే లెక్క పెట్టవచ్చు. ఇక దేశవ్యాప్తంగా పంచాయతీరాజ్ సంస్థల్లోని 32,29,000 మంది ప్రజాప్రతినిధుల్లో స్త్రీల సంఖ్య కేవలం 15,03,000. కానీ వీరిలో స్వతంత్రంగా పనిచేస్తున్న వారు ఎందరూ అన్నదే ప్రధాన ప్రశ్న. మహిళా ప్రజాప్రతినిధులను పిండి బొమ్మలను చేసి తండ్రో, భర్తో, కొడుకో, సోదరుడో పదవీ బాధ్యతలను వహించే దుస్థితే దేశీయంగా ప్రతి చోట రాజ్యమేలుతుంది. దాన్ని తప్పించేందుకు కేంద్రం సంసిద్ధమవుతుండటం హర్షణీయం. మహిళా సర్పంచులు, కౌన్సిలర్లను పక్కకు నెట్టేసి కుటుంబంలోని ఎవరో ఒక మగవాడు అధికారం చెలాయించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. ఇలాంటి దుష్ట సంస్కృతి పోవాలని, స్త్రీలకు సమాన హక్కులు, అవకాశాలు లభించాలని ప్రధాని లోగడ ఆకాంక్షించారు. ఆ నేపథ్యంలో పంచాయతీరాజ్ సంస్థల్లో మహిళల ప్రాతినిధ్యం పెంపుపై విశ్రాంత ఐఏఎస్ అధికారి సుశీల్ కుమార్ నేతృత్వంలో కేంద్రం ఒక కమిటీని నియమించింది. మహిళా ప్రజాప్రతినిధులపై పెత్తనం చేసే భర్తలు, బంధువర్గంలోని పురుషులపై భారీ జరిమానాలు విధించాలని ఆ కమిటీ తాజాగా సిఫార్సు చేసింది. అది ఆవశ్యం ఆచరణీయమైనది. నాయకత్వ బాధ్యతల నిర్వహణలో స్త్రీలు అత్యంత సమర్థులని మన చరిత్రే చెబుతుంది. స్వతంత్రంగా పనిచేసే అవకాశం ఉన్న చోట మహిళా సర్పంచులు అభివృద్ధి కార్యక్రమాల అమల్లో మిన్నగా రాణిస్తున్నారు. కాబట్టి పాలనాధికారంలో స్త్రీలకు సరైన వాటా ఇవ్వడం, దాన్ని ఎవరూ కాజేయకుండా చూడటం మహిళా సాధికారతకు పునాది వంటిది.
యావత్ సమాజ సంక్షేమానికి అది శ్రేయోదాయకమైనది, శ్రేయస్కరమైనది. రాజకీయ కుటుంబాలకు చెందినవారే కాదు, పరిపాలనా దక్షత కలిగిన అన్ని వర్గాల స్త్రీలకు నాయకత్వ అవకాశాలు కల్పించడం ఇందులో కీలకమైనది అంటూ ఈనాడు సమాచార సౌజన్యంగా ప్రజా ప్రాతినిధ్య వ్యవస్థలో లింగ సమానత్వం అనే అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.